కోవర్టు నెపంతో మావోయిస్టులు అన్యాయంగా రాధను హత్య చేశారని ఆమె కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. మావోయిస్టు దళ సభ్యురాలైన పల్లెపాటి రాధ అలియాస నీల్సోను ఉరేసి చంపేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెన్నాపురం అటవీ ప్రాంతంలోని ఓ రోడ్డుపై పడేశారు. ఆమె మృతదేహాన్ని హైదరాబాద్ జవహర్ నగర్లోని న్యూ ఇందిరానగర్ కాలనీకి తీసుకువచ్చారు. ఇన్ఫార్మర్ అని ముద్రవేసి దళితురాలైన రాధను అన్యాయంగా చంపేశారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని కోరారు.
సరే మా చెల్లె మా దగ్గరకు వస్తుంది అనేసి మేము సంతోషపడ్డాం. కానీ ఇట్లా శవంలాగా రోడ్ల మీద పడేసి మమ్మల్ని టార్చర్ పెడతారనేసి ఇంతవరకు మాకు తెలియదు. ఒకసారి ఇటు కనబడతలేదు అంటే ఎన్ని రోజులైనా కనబడతలేదు అనేసి మేము మిస్సింగ్ కేసు కూడా పెట్టినాం. మిస్సింగ్ కేసు పెడితే కూడా దర్యాప్తు చేస్తున్నాం అనేసి పోలీసు వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఇది మభ్య పెట్టుకోవడం ఈ పది పది సంవత్సరాలు కూడా గడిపారు. లాస్ట్కి వస్తే ఇప్పుడు శవంలో చూపించారు మాకు. మాకు పాప
కోవర్ట్ అని చెప్పి తీసుకొచ్చారు సార్ ఆ కేసు. అది కోవర్టే కాదు అక్క, ఎక్కడ నుండి అక్కడనే అక్కడ దిక్కే కోవర్టే కాదు.
ఆమె స్టూడెంట్.
ఆమె ఎవరితో కోవర్ట్గా లేదు, ఇక్కడ పిఎస్తో టచ్ లేదు. కాకపోతే క్రియేట్ చేసారు ఎవరు, అది తెలిసిన వాళ్ళు చేసారు, అది ఎవరో తెలియదు, కానీ మా మీద వచ్చింది. అది చేసినందుకే మాకు కొంతమంది డౌట్ వచ్చి ముగ్గురు మీద కేసు పెట్టినాం. అది ఎన్ఐ వాళ్ళు తీసుకున్నారు అని అరెస్ట్ కూడా చేసారు. దాని తర్వాత నుంచి కోవిడ్ అని చెప్పి తీసుకొచ్చారు, ఇది క్రియేట్ చేసారు అంతే తప్ప ఎవరితో టచ్ లేదు, పోలీసు వాళ్ళతో ఎవరితో లేదు. కోవిడ్ అయితే కాదు, మనస్ఫూర్తి అక్కడనే ఉన్నది. మధ్యలో కూడా కాల్ చేసింది మాకు త్రీ ఇయర్స్ బ్యాక్, అక్క కూడా వచ్చేసి అక్క అంటే రానన్నది, నేను అక్కడనే ఉంటానని చెప్పింది. అలాంటి అమ్మాయిని మీరు ఎట్లా చంపుతారు సార్? ఒక నక్సలైట్ నమ్ముకున్నా సార్, నక్సలైట్ చంపేస్తే రోడ్డు మీద ఉరి తీసి రోడ్డు మీద పడేసారు, అది కరెక్ట్ కాదు. అది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా. ఇంకోటి ఏంటంటే కోవిడ్ కోవిడ్ అని చంపారు, కనీసం ఒక ఆడపిల్ల నాకు గుర్తులేదా? ఇంకోటి ఏంటంటే దళిత అమ్మాయిని చంపేసారు. నిన్న మొన్న వచ్చిన ఇద్దరు ముగ్గురు మంచిగా వచ్చారు, వాళ్ళు క్యాస్ట్ ఎక్కువనా మాకు క్యాస్ట్ తక్కువనా? వాళ్ళు మంచిగా వచ్చి మంచిగా ఉన్నారు. ఆడపిల్ల ఇద్దరు వచ్చారు, ఒకడు వచ్చిండు మంచిగా ఉన్నాడు. ఇక్కడ ఒక ఆడపిల్ల దళిత అమ్మాయి బయటకు వస్తుంది అంటే మాత్రాన ఆమె గొంతు ఉరేసి మరీ చంపేసారు చెట్టుకి. నడి రోడ్డు మీద పడేసి పోతే శవం కుక్కలకుంటే ఎవరో ఫోన్ చేసేదాకా ఆమెను చంపింది కూడా పంతొమ్మిది తారీఖు.